వివేక హత్య కేసు అవినాష్ రెడ్డికి అన్నీ తెలుసు, బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వెల్లడి. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసు గురించి ఎంపీ అవినాష్ రెడ్డికి అన్నీ తెలుసని, ఈ మేరకు ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినట్లు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి పేర్కొన్నారు. కడపలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్ కుటుంబం అంతా ఈడీ, సిబిఐ కేసుల్లో ఇరుక్కుపోయింది. వారు చేసిన పాపాలన్నీ మాపై నెట్టే ప్రయత్నం చేశారు. జిల్లా పరువు తీశారు. అక్రమాస్తులు, వివేక హత్య కేసులో నిందితులు కాదని వారు తేల్చుకోవాలని సవాల్ విసిరారు. ఢిల్లీ కంటే వైకాపా పాలనలో ఏపీలోనే భారీగా లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపించారు. ఎవరైనా చనిపోగా జగన్ జిల్లాకు రావడం, పరామర్శించడం, పరామర్శ పేరిట రాజకీయాలు చేయడం, 2-3 నెలల్లోనే ప్రభుత్వం పడిపోతుందని, తిరిగి నేనే వస్తాననేసి చెప్పడం విడ్డూరంగా ఉందనేసి ఆదినారాయణ రెడ్డి పేర్కొన్నారు. వాస్తవానికి తదుపరి జమిలీ ఎన్నికల్లో వైకాపాకు ఒక్క ఎంపీ, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా రాకుండా చేస్తామని ప్రకటించారు. లక్షల కోట్ల అప్పులు తెచ్చి కూడా జగన్ను రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆదినారాయణ రెడ్డి విమర్శించారు.